yk tv ప్రేక్షకులందరికీ శుభోదయం. din darshini కార్యక్రమానికి స్వాగతం. మూర్తిత్వే పరికల్పిత శశభృతో వర్త్మా పునర్జన్మనాం ఆత్మేత్యాత్మవిదాం క్రతుశ్చేజతాం భర్తామరజ్యోతిషాం లోకానాం ప్రళయోదయస్థితి విభుశ్చానేకధాయ శృతౌ వాచం నః సదధాతు నైకకిరణస్త్రైలోక్యదీపో రవిః. హరి ఓం. జనవరి 12వ తారీఖున ఉన్నటువంటి పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఇవాళ రోజున ఉత్తరాయణం, పుష్యమాసం, బహుళపక్షం, నవమి తిథి మధ్యాహ్నం 12:43 వరకు. సోమవారం స్వాతి నక్షత్రం రాత్రి 9:03 వరకు ఉన్నది. ధృతియోగం సాయంత్రం 6:09 వరకు. గరజ కరణం మధ్యాహ్నం 12:43 వరకు ఉన్నది. వాణిజ్యకరణం రాత్రి తెల్లవారితే 2 గంటల వరకు ఉన్నది. వర్జ్యం రాత్రి తెల్లవారితే 3:22 నుంచి 5:10 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:38 లగాయతు 1:22 వరకు. రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:51 నుండి 3:36 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 11:12 నుంచి 12:59 వరకు ఉన్నది. సూర్యోదయం 6:43, సూర్య అస్తమయం 5:49. చంద్రోదయం రాత్రి తెల్లవారితే 2 గంటలకి, చంద్ర అస్తమయం మధ్యాహ్నం 12:37 జరుగుతున్నది. ఇవాళ రోజున శుభ సమయం ఉదయం 8:54 ఉన్నది. అదే రీతిగా సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి స్వాతి నక్షత్రం కుంభలగ్నం 9:30 నుంచి 10 గంటల వరకు ఉదయం సమయం అనుకూలత కనిపిస్తున్నది. గోచారం పరిశీలిస్తే మిథునంలో గురుడు, సింహంలో కేతువు, తులారాశిలో చంద్రుడు, ధనుస్సులో రవి, కుజ, శుక్ర, బుధులు సంచరిస్తున్నారు. కుంభంలో రాహువు, మీనంలో శని సంచారం కనిపిస్తున్నది. గోచారం రీత్యా ద్వాదశ రాశులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సప్తమంలో భాగ్యంలో గ్రహ సంచారం అనుకూలత కనిపిస్తున్నది. వ్యాపార లావాదేవీలన్నీ కూడా బాగుంటాయి. నూతన గృహ కొనుగోలు, ఆభరణ కొనుగోలు, వస్త్రధారణ, అట్లాగే బంగారు కొనుగోలు కూడా మంచి అనుకూలత కనిపిస్తున్నది. ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. ప్రయాణాలు సానుకూలంగా ఉంటూ ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా మంచి కార్యానుకూలత కనిపిస్తున్నది. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యా సంబంధిత ప్రయత్నాలు, అట్లాగే కోర్టు వ్యవహారాదుల్లో కూడా అందరి యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తూ ఉంటాయి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి షష్టంలో చంద్రుడు, అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కుజ సంచారం రీత్యా ఆహార విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ బహుజాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలండి. ఈ నెల రోజులను కూడా ముఖ్యంగా కుజుడు ఈ ధనుస్సులో సంచరించే కాలం అంతాను కూడా ఆహార నియమాన్ని పాటిస్తూ ఉండటం, నిత్యం సకాలంలో భోజనం చేయటం, శుచిగా ఆహారాన్ని భుజించడం వల్ల ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. లేదంటే ఈ ఆరోగ్యం దెబ్బతింటం చేత వ్యాపారంలో అయినా వృత్తిపరంగా అయినా దేని పని మీద కూడా దృష్టి పెట్టలేకపోవడం, దానివల్ల నష్టాలు ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి పంచమ సప్తమాల్లో ఉన్నటువంటి గ్రహ సంచారం రీత్యా వ్యాపార లావాదేవీలన్నీ బాగుంటాయి. అట్లాగే కుటుంబ విషయాలన్నింటిలోనూ కూడా మంచి సానుకూలత కనిపిస్తున్నది. ముఖ్యంగా దాంపత్య విషయంలోనూ సంతానం యొక్క విషయంలోనూ అన్నిట్లోనూ కూడా మంచి ప్రేమానురాగాలతో ముందడుగు వేస్తూ ఉండటం, అందరి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తూ ఉండటం, ఉద్యోగంలో ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కుటుంబం యొక్క సహకారం చేత దాని నుంచి బయటపడటం అనేది మీరు గమనిస్తారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చతుర్థ షష్టంలో ఉన్నటువంటి గ్రహ సంచారం రీత్యా మధ్యస్థ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార లావాదేవీలు బాగుంటాయి, ఆర్థిక విషయాలు బాగుంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, రుణ సమస్యల నుంచి బయటపడటం, ఆర్థిక విషయాలు అన్నింటిలోనూ కూడా కార్యానుకూలత కనిపిస్తుంది. అయితే కుటుంబ పెద్దల్ని కొంత ఇబ్బంది పెడుతూ ఉండటం, మీ యొక్క ప్రవర్తన వల్ల వాళ్ళు మనస్తాపానికి గురవడం వల్ల కొంత కొత్త సమస్యలన్నింటినీ కూడా నెత్తికెక్కించుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఆర్థికంగా ఇబ్బంది పడటమే కాకుండా బంధువర్గం నుంచి కూడా అనేక మాటలు పడవలసి రావటం, సరైనటువంటి నిలకడగా ఏ పని చేయలేకపోవటం అనేది కూడా గమనిస్తారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, అట్లాగే పంచమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం వల్ల తోబుట్టువుల నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. కుటుంబ సమేతంగా ఏదైనా తీర్థయాత్రలు చేయటం, దైవ దర్శనం చేసుకోవటం, అట్లాగే బంధువర్గంతో కలిసి వ్యాపార లావాదేవీలన్నీ కూడా చర్చించడం, కొత్త వ్యాపారాలని ప్రారంభించడానికి మంచి అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తున్నది. తృతీయంలో చంద్ర సంచారంతో గోచారంలో ఆర్థిక విషయాల్లో మంచి మార్పులు చూస్తూ ఉంటారు. అట్లాగే స్పెక్యులేషన్లో కూడా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి రవికుజుల యొక్క సంచారం వల్ల ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. కానీ ఆ వచ్చిన లాభాన్ని ఎలా సద్వినియోగం చేయాలి అనే దానికి సరైనటువంటి మంత్రాంగం, ఆలోచన లేక వచ్చిన ఆదాయం దుర్వినియోగం అవటం అనేది జరుగుతుంది. అదే రీతిగా మాట విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలండి. తొందరపడి దుడుసుగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఇతరులతో ముఖ్యంగా వ్యాపార సంబంధిత లావాదేవీల్లో వీలైనంత సౌమ్యంగా వ్యవహరిస్తూ ఉండడం వల్ల మంచి లాభాలు చూస్తారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి గోచారం బహు అనుకూలంగా ఉంటూ ఉన్నది. అన్ని గ్రహాల సంచారం కూడా అనుకూలత చేత ఉద్యోగ వ్యాపార విషయాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అందరి యొక్క ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక విషయాల్లో మంచి అభివృద్ధిని చూస్తారు. కుటుంబ స్థితిగతుల్లో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మీరు పడే శ్రమ అందరూ కూడా గుర్తించడం, ఆ శ్రమకి తగినటువంటి ప్రతిఫలాన్ని అందరూ కూడా కలిసి చక్కగా దాన్ని ఎంజాయ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యా సంబంధిత ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా సానుకూలత కనిపిస్తుంది. రుణరోగ సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యం బాగా సహకరించడం చేత నూతనోత్సాహంతో ప్రతి పనిని కూడా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యయంలో చంద్ర సంచారం, అట్లాగే ద్వితీయంలో 4 గ్రహాలు సంచారం చేత ఏ పని చేయాలన్నా కూడా ఒక నిర్ణయం తీసుకోలేకపోవటం, కట్టడి భావంతో ఉండటం, అంటే ప్రతిదానికి కూడా ఏదో ప్రెషర్ ఉంది, బాగా స్ట్రెస్ ఉన్నది, మనం ఈ పని సరిగ్గా చేయగలమా లేదా, లేదా ఇతరుల వల్ల మనకి ఏమైనా ఇబ్బంది కలుగుతుంది, ఈ పని మనం చేయటం ఎందుకు, దీన్ని వాయిదా వేస్తే మంచిది, లేదా ఇది మనం చేయకూడదు, ఇతరుల వల్ల ఇట్లా ప్రతిబంధకాలు కలుగుతాయి, ఇటువంటి రకరకాల ఆలోచనలన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. నిర్ణయం ఏది కూడా ఒక కొలిక్కి తీసుకోలేరు. దానివల్ల సమయాన్ని వృధా చేసుకోవడం, ఆర్థికంగా కూడా కొంత నష్టపోవడం అనేది బాగా కనిపిస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మెదడు చాలా వేగవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా చాలా చురుగ్గా ఉత్సాహంతో ముందడుగు వేస్తూ ఉండడం, పనులన్నింటిలోనూ కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొనడం అనేది బాగా కనిపిస్తుంది. జన్మల్లో 4 గ్రహాలు సంచరిస్తూ ఉన్నారు. అట్లాగే లాభంలో చంద్రుడి సంచారం చేత ఆర్థిక విషయాల్లో మంచి లాభాలను కూడా చూస్తూ ఉంటారు. అనుకున్నటువంటి సమయంలో కాకుండా ప్రతికూల సమయంలో పనులు కొన్ని ప్రారంభించడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉండడం, కార్యంలో విఘ్నాలు కూడా ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి దశమంలో చంద్ర సంచారం, అట్లాగే వ్యయంలో ఉన్నటువంటి బుధ, శుక్ర, రవి, కుజుల యొక్క సంచారం వల్ల కొన్ని కొత్త కొత్త సమస్యలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే ఎప్పటి నుంచో క్రమశిక్షణగా పనిచేస్తూ ఉండడం, ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేస్తున్నటువంటి వారికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు. వ్యయంలో రవి సంచారం వల్ల దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. తీర్థయాత్రలపైన ఆసక్తి బాగా పెరుగుతూ ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకుంటారు. అట్లాగే దూరదృష్టితో కొంత ప్రణాళికలు వేసుకోవడం అనేది కూడా బాగా అలవరుచుకుంటూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి లాభంలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, కుజుల యొక్క సంచారం, లాభంలో 4 గ్రహాలు సంచరించడం చేత వ్యాపార విషయాలు బాగుంటాయి, ఆర్థిక విషయాల్లో బాగుంటాయి. ప్రతి పనిలోనూ కూడా సానుకూలత కనిపిస్తున్నది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలకి, అట్లాగే జీవితంలో ఉద్యోగ వ్యాపార నిమిత్తంగా కొన్ని కీలక నిర్ణయాలకి కూడా మంచి సానుకూలమైనటువంటి సమయం కనిపిస్తూ ఉన్నది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి నెరవేర్చుకోగలుగుతూ ఉంటారు. అయితే ద్వితీయంలో శని సంచారం వల్ల మనకు ఆర్థిక విషయాల్లోనూ అట్లాగే మాట్లాడే విషయాల్లోనూ కూడా కొంత మాటను జాగ్రత్తగా నియంత్రించుకుని ఉండడం అనేది మంచిది. లౌక్యాన్ని జాగ్రత్తగా ప్రదర్శిస్తూ ఉండాలి. దూకుడు స్వభావం అనేది పనికిరాదు. అట్లాగే పరుషంగా మాట్లాడడం వల్ల కూడా కొన్ని సమస్యలు పెరుగుతూ ఉంటాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి దశమంలో కుజ సంచారం, అట్లాగే అష్టమంలో చంద్ర సంచారం వల్ల ఆరోగ్యపరంగా బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వృత్తిలో మటుకు పట్టుదలతో వ్యవహరిస్తూ ఉంటారు. అందరి యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మంచి అభివృద్ధిని చూస్తూ ఉంటారు. విదేశీ ప్రయత్నాలు, ఉన్నత విద్యా ప్రయత్నాల్లో మంచి అనుకూలత కనిపిస్తూ ఉన్నది. తిరిగి రేపటి din darshini కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.